అందరికీ నమస్తే. చాక్లెట్ కేక్ దీన్ని మనం ఓవెన్లో చేస్తలేము, ప్యాన్ మీద చేస్తున్నాం. అంటే మనం కడాయి ఉంటుంది కదా, దాంతో చేస్తున్నాం. ఎలాగనేది చూద్దాం. దీనికి పావు కప్పు నెయ్యి తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు షుగర్, నేను బ్రౌన్ షుగర్ తీసుకుంటున్నాను, మీరు వైట్ షుగర్ అయినా తీసుకోవచ్చు. ముక్కాలు కప్పు పాలు తీసుకొని ఒక్క స్పూను నిమ్మరసం వేసేసుకొని దీనిని మంచిగా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. తర్వాత ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను అండి, మైదా పిండి యూజ్ చేస్తలేను. తర్వాత పావు కప్పు కొకాయా పౌడరు, ఒక స్పూను బేకింగ్ పౌడర్, అలాగే హాఫ్ స్పూను బేకింగ్ సోడా. ఇవన్నీ మంచిగా కలిపేసుకొని కొంచెం కొంచెం పాలు వేసుకుంటా మనం కలుపుకోవాలి. మనం కేక్ ఎలాగైతే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. దీన్ని మనము ఓవెన్లో చేయాల్సిన అవసరం లేదు, ప్యాన్తో చేస్తున్నా అండి. అంటే మన కడాయి ఉంటుంది కదా, మన ఇంట్లో ఏ కడాయి అయినా ఆ కడాయితో చేసుకోవచ్చు. పెన్న మీద పెట్టి ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా కొంచెం కొంచెం పాలు వేసుకుంటా చూడండి, ఈ కన్సిస్టెన్సీ రావాలి, రిబ్బన్ కన్సిస్టెన్సీలోకి రావాలి. ఇప్పుడు చూడండి, కడాయి మనం మామూలుగా రెగ్యులర్గా కర్రీస్ చేసుకుంటాం కదా, అలాంటి కడాయికి నూనె అప్లై చేసేసుకొని ఒక బటర్ పేపర్ వేస్తున్నా అండి. చూడండి, ఇలాగా రౌండ్గా మనం బటర్ పేపర్ సర్కిల్గా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలాగ వేసేసుకొని దీని మీద మనము ముందుగా కలిపెట్టుకున్నది ఉంటుంది కదండి, ఆ పిండి మిశ్రమాన్ని ఇందు మీదకి వేసుకోవాలి. ఇలాగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు రెండుసార్లు ట్యాప్ చేసేసి దీనిని ఒక పొయ్యి మీద మందపాటి ఇనుప పెన్నెం ఉంటుంది కదండి, ఇనుప పెన్నెం కాకపోయినా ఏదైనా నాన్ స్టిక్ పెన్నెం కానీ ఏదైనా పెట్టేసి దాని మీద ఇలాగ మనం ముందుగా వేసుకున్నది కడాయి పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చెక్ చేసుకోండి. Twenty to twenty five minutes పడుతుందండి, మ్యాక్సిమం థర్టీ మినిట్స్ చూడండి. మీరు ఆ మధ్య మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. మ్యాక్సిమం థర్టీ మినిట్స్లోకి కుక్ అయిపోతుంది. మనం ఫోక్ అది ఫోక్ కానీ లేకపోతే ఏదైనా స్టిక్ పెట్టి చూస్తే మనకు దాని కర్రకు అంటుకోకుండా వస్తే సరిపోతుంది. దీని మీద పైన చాక్లెట్ క్రీమ్ కోసము మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం చాక్లెట్ క్రీమ్ తయారు చేసుకుందాం. హాఫ్ కప్పు షుగర్ పౌడరు, పావు కప్పు కొకాయా పౌడరు, పావు కప్పు మిల్క్, పావు కప్పు నెయ్యి, ఇవన్నీ వేసేసుకొని నెయ్యి కానీ బటర్ కానీ ఏదైనా వేసేసుకోవచ్చు. మంచిగా మిక్సీ పట్టేసుకోండి. దీనిని మనం కేక్ పైన టాపింగ్కి యూజ్ చేసుకోవచ్చు. ఏ కేక్ అయినా ఉంటుందండి, మనం వాడుకోవచ్చు. చాలా మంచిగా ఉంటుంది, అసలు అంటే జారిపోకుండా స్టిఫ్గా చాలా చక్కగా నిలబడుతుంది. మనం ఎటువంటి కేక్ అయినా యూజ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇలాగా పైన మనం చేసుకున్న దాన్ని కేక్ చల్లగయ్యాక దీని మీద ఇలాగ పైన అప్లై చేసుకుంటే చాలా మంచిగా ఉంటుందండి. మనం బయట నుంచి ఎటువంటి డార్క్ చాక్లెట్ కొనాల్సిన అవసరమే లేదు. ఇలాగనే ఈజీగా మనము ఇంట్లోనే చేసేసుకోవచ్చు చాక్లెట్ సిరప్ని. ఈ సిరప్ని మనం ఏ కేక్ అయినా వేసుకోవచ్చు. ఏ కేక్ తయారు చేసేదైనా మన కేక్ ఇష్టమైతే, అంటే చాక్లెట్ ఫ్లేవర్ కేక్ ఇష్టమైతే దాని మీద ఇలాగ క్రీమ్ చాక్లెట్ క్రీమ్ వేసుకోవచ్చు. మనం బయట నుంచి డార్క్ చాక్లెట్ కొనుక్కొచ్చి దాన్ని మెల్ట్ చేసి అదంతా చేయాల్సిన అవసరం లేదు, ఇలాగనే ఇంట్లో చేసేసుకోవచ్చు.
షుగరు, కొకాయ పౌడరు, మిల్క్, నెయ్యి ఈ నాలుగు కలిపి మిక్సీ పట్టేసుకుంటే సిరప్ అనేది రెడీ అయిపోతుంది. ఇలాగ అంతా ఇందులోకి కేక్ మీదకి వేస్తున్నాను అండి టాపింగ్ కోసము. ఇలాగ చాక్లెట్ సిరప్ అయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలాగ అంతా వేసేసుకొని పైనుంచి నేను కలర్ఫుల్వి ఉంటాయి కదండి స్ప్రింకిల్స్, అవి వేస్తున్నాను. అవి వేస్తే ఇంకా పిల్లలు చాలా ఇష్టంగా తింటారని పైనుంచి కలర్ఫుల్ స్ప్రింకిల్స్ వేస్తున్నాను. అవి ఉంటే వేసుకోండి, లేకపోయినా పర్లేదు. కేక్ అనేది చాలా మంచిగా వచ్చిందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇలా సింపుల్గా మనము ఎటువంటి ఓవెన్ అవసరం లేదు, ఇంట్లో అయితే ఇలాగైతే ప్యాన్ అయితే ఎవరింట్లో అయినా ఉంటుంది, ఈజీగా చేసుకోగలుగుతారు. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో, చాలా మంచిగా వచ్చింది. మీరు మధ్య మధ్యలో టెన్ మినిట్స్కి ఒకసారి చూసుకుంటూ ఉండండి. Maximum twenty five to thirty మినిట్స్లోకి cake అనేది కుక్ అయిపోతుంది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో, సూపర్ టేస్టీగా కూడా ఉందండి. Thank you for watching. Please support my channel. Bye bye.